Welcome to STV News. సంగారెడ్డి జిల్లా పడ్డాంచేరు రామచంద్రపురంలో కార్మిక సంఘాలు దేశవ్యాప్త సమయంలో భాగంగా సిఐటియు ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు సిఐటియు నాయకులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక కార్యక్రమాలు పాల్పడుతూ ఉన్నాయి వారి వైఖరి వెంటనే మార్చుకోవాలని కనీస వేతన చట్టం అమలు చేయాలని డిమాండ్ చేశారు దేశవ్యాప్త సార్వతిక సమయంలో భాగంగా ఒకరోజు కార్మిక సంఘాలని నిరసన ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్ చట్టాలను రద్దు చేయాలని కనీస వేతన చట్టం ఇరవై ఆరు వేలు ప్రకటించాలని ఆరోగ్య బీమా పెన్షన్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు కాంట్రాక్ట్ సోర్సింగ్ వర్కర్ల స్థానంలో పర్మనెంట్ ఉద్యోగులను నియమించాలని డిమాండ్ చేశారు

ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా నాలుగు లేబర్ కోడ్ నుండి వెంటనే రద్దు చేయాలని కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి పర్మనెంట్ వర్కర్ని పెట్టుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఈ ధర్నాలు ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది ఈరోజు ఈఎస్ఐలో కూడా ఈ ర్యాలీని జరుగుతూ ఉన్నది ఈఎస్ఐలో ప్రధానంగా ఈరోజు నాలుగు నెలలుగా జీతాలు లేవు నాలుగు నెలలుగా జీతాలు లేవని అడిగితే అసలు కాంట్రాక్టు వినోలే కాలేదు మీరు పని ఎట్లా చేస్తున్నారని చెప్పి ఈరోజు డైరెక్టర్ ఆఫీసులో చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది కలెక్టర్ని కలిసాము ఇక్కడ సూపరింటెండెంట్ కలిసినాము ఎవరిని కలిసినా జీతాలు వస్తున్నటువంటి పరిస్థితి కూడా లేదు కాబట్టి ఇక్కడ కూడా కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి సిఐటిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ దేశవ్యాప్త సమ్మె సందర్భంగా ఈ కేంద్ర ప్రభుత్వం స్పందించి నాలుగు లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేసి గతంలో ఉన్న అంటే అనేక పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని కంటిన్యూగా అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం పెట్టుబడి పెట్టుబడిదారులకు అనుకూలంగా చేస్తున్నటువంటి విధానాలని కార్మిక వర్గం అందరూ కూడా ఈరోజు ఏక కంఠం తోటి వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మోడీ సర్కార్ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని కార్మిక వర్గం కోసం ఎవరైతే ఓట్లు వేసిరో వాళ్ళ కోసం కాకుండా పెట్టుబడిదారుల కోసం పనిచేస్తున్నటువంటి విధానాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి సిఐటిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం లేదంటే రాబోయే కాలంలో కార్మిక వర్గాన్ని మరింత సంఘటితం చేసి పోరాటాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక ఇస్తా ఉన్నాం